Hi friends, welcome to Siva Agriculture and Constructions. Hi friends, అందరు బాగున్నారా? అందరు బాగుండాలి. ఓకే, ఈరోజు వీడియో గోవిందపురంలో ఎలా చూడాలి, ఏంది దాని పట్ల అవగాహన. ఓకేనా ఫ్రెండ్స్, కొత్తగా చూసే వాళ్ళు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం గంట సింబల్ కొట్టండి ఫ్రెండ్స్. నేను చేసే ప్రతి వీడియో మీకు వస్తుంది. ఓకేనా? వీడియో చూసే ప్రతి ఒక్కరు కూడా మీ సపోర్ట్ అందించండి ఫ్రెండ్స్. తప్పనిసరిగా ఒక లైక్ అయితే వేసుకోండి, లైక్ మాత్రం మిస్ అవ్వద్దు. వీడియో పట్ల మీ యొక్క కామెంట్స్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకేనా ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్దాం. ఫ్రెండ్స్, నేను గోవిందపురం వెళ్తున్నాను. సో వెళ్తూ గోవిందపురం దగ్గరలో ఒక ఏరియా ఇది. సడన్గా వెహికల్ ఆపాను, చూశాను, ఏరియా బాగుంది. చూశాను, అక్కడక్కడ చూశాను, కింబర్లైట్ ఉంది అక్కడక్కడ కాస్త, అంటే మైనింగ్ జరిగిన ఏరియా ఇది. వాస్తవంగా అయితే మైనింగ్ జరిగిన ఏరియా. చూసా, ఈ రాళ్ళలో ఏంది రా ఇలా ఉంది, అచ్చం కాలిపోయినట్టుగా కాలి వచ్చినట్టుంది ఇందా అని చెప్పేసి డౌట్తో చూశాను. ఆ రాళ్ళ సందుల్లో ఫ్రెండ్స్ క్వార్జ్ అండ్ షెఫేరు ఇరుక్కొని చూశాను, గమనించాను. ఓకే, షెఫేరు ఉంది, క్వార్జ్ ఉంది. ఈ రౌండ్ ఐరన్ స్టోన్స్ అంటే ఇవి రౌండ్గా ఉంటాయి ఐరన్ స్టోన్స్. ఇవి బాల్స్ లాగా ఉంటాయి అన్నమాట. ఇవి కూడా ఉన్నాయి. అంటే ఇది దాదాపు ఈ మూడు ఉన్నాయంటే ఖచ్చితంగా ఏదో సమ్ వజ్రం ఉండే ఛాన్స్ ఉంది అన్న ఉద్దేశంతో చూశాను నేను. పర్లా ఏరియా బాగుంది, కానీ వాళ్ళు పర్మిషన్ ఇవ్వలేదు. బట్ వద్దు వద్దు వెళ్ళమన్నారు తర్వాత. ఓకే, ఏరియా అయితే బాగుంది ఫ్రెండ్స్, చాలా బాగుంది. మీ ఏరియాలో కూడా ఖచ్చితంగా ఇలాంటి రాళ్ళు ఉంటే, ఇలాంటి రాళ్ళల్లో షఫేర్ కానీ అండ్ క్వార్జ్ కానీ క్రిస్టల్ కానీ ఇంకా ఏదైనా ఐరన్ స్టోన్స్ ఉన్నా చూడండి. బట్ తప్పేం కాదు, అంటే చూడండి, ఖచ్చితంగా దొరకదు అని లేదు. ఇదిగో షెఫేర్ అలా ఉంటుంది. షెఫేర్ కూడా విలువైంది ఫ్రెండ్స్, మీరు అది తెలుసుకోండి ఫస్ట్. షెఫేర్ కూడా విలువైంది. మనకి ఈ వజ్రాల వేటలో కేవలం వజ్రాలే కాదు ఫ్రెండ్స్, అనేకమైన రత్నాలు మన కంట పడుతుంటాయి, మనం దేన్ని పట్టించుకోం. ఓకేనా? కేవలం ఆ డైమండ్ మీదే ఉంటుంది మన టార్గెట్ అంతా. రత్నాలు, అనేకమైన విలువైన రత్నాలు ఉన్నాయి. ఆ విలువైన రత్నాలు దొరికినా సరే వాటిని మనం సరైన రీతిలో కనుక వాటిని మార్కెటింగ్ చేయగలిగితే సో మనం తిరగడానికి ఖర్చులకు వస్తాయి కదా, ఇబ్బంది లేకుండా తిరగడానికి ఖర్చులకైతే వస్తాయి కదా. ప్రజెంట్ మనకు నడుస్తుంటుంది, ఇబ్బంది లేకుండా. ఇంట్లో వాళ్ళు ఎటన్నా వెళ్తున్నావు ఏంది అని అడిగినా కూడా వాళ్ళు అంటే వాళ్ళకి ఏదైనా ఇంట్లో కావాల్సిన వేసేసి మనం ఎటైనా డైమండ్ హంటింగ్కి వెళ్ళినా కూడా ఇబ్బంది ఉండదు వాళ్ళకి, ఎందుకంటే వాళ్ళు చూసుకోగలరు. సో దానికోసం వెళ్ళిన ప్రతి చోట కూడా విలువైన స్టోన్స్ ఏరాలి. విలువైన స్టోన్స్ని పదే పదే చెప్తున్నా, విలువైన స్టోన్స్ ఏరాలి. ఓకేనా? చూడండి, స్టోన్ చాలా బాగుంది, నాకు అక్కడ దొరికింది ఇది. దాని మీద అంత అంటే పైన కోటింగ్ ఉంది, స్టోన్ చాలా బాగుంది. కానీ వాళ్ళు ఇంకా చూడటానికి నాకు పర్మిషన్ ఇవ్వలేదు, వద్దన్నారు. నేను అందుకే చూడలేకపోయాను. లేకపోతే అసలు ఈ వీడియో మొత్తం ఇక్కడే చేయాల్సిన మాట, మిస్ అవ్వకుండా వీడియో మొత్తం ఇక్కడే చేయాల్సిన మాట. బట్ వాళ్ళు వద్దంటం వల్ల, ఎందుకంటే మైనింగ్ ఏరియాస్లో ఇప్పుడే గమనించిన ఫ్రెండ్స్, మైనింగ్ జరుగుతున్నటువంటి ఏరియాలో చాలా కేర్ఫుల్గా మనం వెతికామంటే ఖచ్చితంగా అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. ఆ మైనింగ్ చేసే వాళ్ళకి బహుశా తెలియకపోవచ్చు, ఎందుకంటే మైనింగ్ ఎంతో లోతు నుంచి వస్తుంది. ఓకేనా? సో కమింగ్ అప్ నెక్స్ట్ వచ్చేసాం మనం ఆల్రెడీ గోవిందపురం. గోవిందపురం నుంచి మీరు బల్లాఘట్ రూట్లో తీసుకుంటే కామేపల్లి వస్తుంది. కామేపల్లి నది ఒడ్డున ఉంటుంది. ఈ నది ఒడ్డున ఉన్నటువంటి గ్రామం ఇది. ఇక్కడ క్వార్జ్ ఉంటుంది ఫ్రెండ్స్. క్వార్జ్ పూర్వంలో ఇక్కడ మైనింగ్ చేశారు క్వార్జ్. ఆ క్వార్జ్ అదిగో కనిపించే రాళ్ళు ఉన్నాయి కదా, అక్కడ కాలభైరేశ్వరుడు విగ్రహం ఉంటుంది, కాలభైరవునిది. సో మనకు అది గుర్తు బాగా, ఆ కాలభైరవుని విగ్రహం ఉంటుంది. అది మునిగిపోయినటువంటి కామేపల్లి గ్రామం. సో ఇటు పక్క చూసుకుంటే ఫ్రెండ్స్ మీకు చాలా అన్ని ఏరియాలు దగ్గరగా ఉంటాయి. రేగులగడ్డ ఆ కనిపించే తెల్లగా పడుతుంది చూసారా నది ఒడ్డున ఆ రాయిలాగా, అది రేగులగడ్డ ఏరియా. ఆ రేగులగడ్డ ఏరియా అటుపక్క తెలంగాణ ఏరియా. సో ఈ కృష్ణా నదిలో ఎక్కడ చూసినా సరే సరైనటువంటి స్టోన్స్ దొరికే అవకాశం ఉంటుంది, వజ్రాలు దొరికే అవకాశం ఖచ్చితంగా ఉంది, దీంట్లో మొఖమాట లేదు. అక్కడ కొండపైన కనిపిస్తుంది చూసారా ఫ్రెండ్స్, కేతవరం లక్ష్మీనరసింహస్వామి గుడి. ఇంకొంచెం ఇగో అటుపక్క తెలంగాణ బార్డర్, అది తెలంగాణ. అటుపక్క కూడా చూడొచ్చు, చూసారా, అటుపక్క కూడా దొరికిన చరిత్ర కూడా ఉంది. ఓకేనా? ఇక ఆ దరెంపటి కనిపిస్తుంది కొండ, ఒక అటుపక్క కూడా దొరికిన చరిత్ర కూడా ఉంది తెలంగాణకి వెళ్ళి కూడా. అక్కడ ఎక్కువ గమనించారంటే అటుపక్క పసుపు రాళ్ళు, తేనె రంగు రాళ్ళు దొరుకుతాయి. ఓకేనా? గార్నెట్ కూడా దొరికింది అక్కడ, చూసుకోండి మీరు. ఈ బెల్ట్ చాలా ముఖ్యమైనది. ఈ కృష్ణా నది పరివాహక ప్రాంతం చాలా ముఖ్యమైనది ఫ్రెండ్స్. నేను పదే పదే ఎందుకు చెప్తాను అంటే, పూర్వం ఎలా ఉందో నది ఇప్పుడు సేమ్ అలాగే స్థితికి వాటర్ అయిపోయి వాటర్ చాలా తగ్గిపోయి ఇప్పుడు ఆ స్థితికే వచ్చింది. కాబట్టి ఈ నదిలో ఉండేటువంటి రాళ్ళు కొన్ని విలువైన రాళ్ళు ఉన్నాయి. అది కేతవరం అయితే అక్కడి నుంచి కొంచెం ఆ కొద్ది తీరం వెళ్తే కొల్లూరు, చిట్యాల, మళ్ళీ అదిగో ఆ కనిపించే కొండలే కొల్లూరు కొండలు, తర్వాత పులిచింతల, అట్లా. అంటే ఈ నది అంపటి దగ్గరగా ఉంటుంది. మనం బయట రోడ్ సైడ్ నుంచి రావాలంటేనే చాలా లాంగ్ నుంచి చుట్టూ తిరుక్కుంటూ రావాలి ఫ్రెండ్స్. నది అంపటి దగ్గరగానే ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఒకటి గుర్తుంచుకోండి, క్వార్జ్లో డైమండ్ హంటింగ్ చేయటం అంటే డైమండ్ చూడటం కానీ లేదా ఇంకేదైనా రత్నాలు ఇంకేదైనా చూడటం కానీ చాలా కష్టం ఫ్రెండ్స్. అది అందరికీ అర్థం కాదు. దయచేసి మీరు అది మాత్రం బాగా గమనించుకోండి. చాలామంది వచ్చి చూసేసి పాపం అంటున్నారు అన్న మాకు అర్థం కావట్లేదు. నిజంగా మీకు అర్థం కాదు ఫ్రెండ్స్, దీనికి అనుభవం కావాలి. అనుభవంతో మాత్రం చూడగలం, అనుభవం లేకపోతే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, కొత్త కొత్తగా ఉంటుంది ఫ్రెండ్స్. దయచేసి గోవిందపురం అయితే ఎవరు వెళ్ళొద్దని చెప్తాను నేను, ఎందుకంటే అర్థం కాదు కదా సరిగా. అంటే ఇక్కడ కాస్త విషయం ఏంటంటే సరిగా కనుక వెతికితే మంచి అవకాశం ఉంటుంది. ఇక్కడ ఎమతిస్ట్ దొరికింది ఫ్రెండ్స్, గమనించండి. ఎమతిస్ట్ అంటే వంగపూల కారులో ఉంటుంది. ఎమతిస్ట్ కూడా దొరికింది ఇక్కడ.
ఇంకా గమనించారంటే రోజ్ క్వార్జ్ దొరికిద్ది. రోజ్ అంటే దాన్ని మీకు ఎలా చెప్పాలంటే రోజ్ రంగులో ఉంటుంది క్వార్జు. రోజ్ క్వార్జ్ కూడా దొరుకుద్ది. రోజ్ క్వార్జు శివలింగాలు వాడతారు ఫ్రెండ్స్, శివలింగాలకి. అంటే మనకి తెలియదు కానీ మనం వెళ్ళేటువంటి ఏరియాలో ఎంతో విలువైన రాళ్ళు ఉంటాయి. ఆ విలువైన రాళ్ళల్లో రోజ్ క్వార్జ్ ఒకటి. రోజ్ క్వార్జ్ తోటి శివలింగాలు తయారు చేస్తారు, అవి కూడా తీసుకుంటారు. రోజ్ క్వార్జు చాలా రేర్ అది. ఓకేనా? ఇంకా కొన్ని క్రిస్టల్స్ దొరుకుతాయి ఫ్రెండ్స్ ఇక్కడ. ఇక్కడ క్రిస్టల్స్ కూడా దొరుకుతాయి. క్రిస్టల్స్లో కూడా చాలా క్వాలిటీ దొరుకుతాయి. చూడండి, ఎవరో మన సబ్స్క్రైబర్లో ఇలా చాలా కష్టపడి వర్క్ చేశారు, మంచి క్రిస్టల్స్ తీసుకెళ్లారు. ఓకేనా? మంచి తీసుకెళ్లారు ఎవరో మొత్తానికి. ఓకేనా? మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా మీకు ఇది తవ్వింది మేమే అనిపిస్తే కంపల్సరీ కామెంట్లో తెలియజేయండి. ఎందుకంటే నిజంగా గర్వపడాలి, మేము కష్టపడలేనిది కూడా మీరు కష్టపడి చేశారంటే సో మీ ఇబ్బందులు అలా ఉన్నాయని అర్థం. అదే అట్లా అంటే మనకు నేర్పిస్తుంటుంది కాలం, నేర్పిస్తుంటుంది అన్నీ, మనల్ని పరిగెత్తిస్తుంటుంది కాలం ముందుకి. అంటే మనం కాలాన్ని బట్టి మనం నడుస్తూ ఉంటాం. అలాగే సో కష్టపడ్డారు, చాలా వరకు కష్టపడ్డారు. కానీ బట్ ఇక్కడ కష్టపడ్డారు కానీ కొన్ని కొన్ని నాకు బాధ కలిగించే విషయం ఏంటంటే కష్టపడతారు, అసలైనవి వదిలిపెడతారు, కొంచెం తక్కువ విలువ ఉన్నవి తీసుకెళ్తారు. అది ఎక్కడ నాకు విచిత్రం అనిపించింది. ఇదిగో ఈ సందుల్లో ఉంటాయి ఫ్రెండ్స్, గమనించండి. ఈ సందుల్లో డైమండ్స్ ఉంటాయి. డైమండ్ సామాన్యంగా క్రిస్టల్లో ఉండదు, కానీ 10% ఉంటుంది. 10% ఖచ్చితంగా ఉంటుంది డైమండ్. క్రిస్టల్లో డైమండ్ ఉండదు అంటానికి ఎక్కడ లేదు అసలు. ఓకేనా? అదొకటి. అది అట్లా ఇరుక్కొని ఉంటాయి, మంచి మంచి స్టోన్స్ ఉంటాయి. షెఫేర్ ఉంటుంది, టోపాజ్ ఉంటుంది. ఓకేనా? టోపాజ్ కూడా మంచి రేట్ ఉంది ఫ్రెండ్స్, గమనించండి. టోపాజ్ కూడా మంచి రేట్ ఉంది. కానీ ఇంకో విచిత్రమైన విషయం ఏంటంటే అలా సందుల్లో క్వార్జ్లో గోల్డ్ కూడా ఉంటుంది ఫ్రెండ్స్. దీంట్లో ఎటువంటి సందేహం లేదు, తెలుసు నాకు ఆల్రెడీ. గోల్డ్ కూడా దీంట్లో ఉంటుంది, చాలా రేర్ ఉంటుంది. క్వార్జ్లో గోల్డ్ ఉంటుంది పక్కా. కావాలంటే మీరు గూగుల్లో సెర్చ్ చేసుకొని చూసుకోవచ్చు, క్వార్జ్లో గోల్డ్ ఉంటుంది, చూసుకోండి. ఇలా ఈ స్టోన్ పైన ఆ గీతలు ఉండాలి ఫ్రెండ్స్, ఆ గీతలు ఉండాలి, అలాంటివి వదిలిపెట్టి. సో ఇదైతే క్రిస్టలే, ఇదంతా విలువైందేం కాదు, కానీ దానిపైన ఉన్న గీతలు ఇంపార్టెంట్. దాన్ని బట్టి మనం అక్కడ ఆ రాళ్ళు అవి ఉన్నాయా లేవా, డైమండ్కి సంబంధించినటువంటి సింటమ్స్ ఉన్నాయా లేవా అని చూసుకోవచ్చు. ఆ గీతలు ఉన్న రాళ్ళు, ఆ ట్రయాంగిల్స్ గుర్తులు ఉన్న స్టోన్స్ కింద దొరికాయంటే దాని సిమ్టమ్స్ మనకి ఇస్తున్నట్టే, అంటే ఇక్కడ ఉండే అవకాశం ఉంది అని అర్థం. ఓకేనా? అలా చూసుకోవాలి. ఇది కూడా క్రిస్టలే, ఇది కూడా క్రిస్టలే ఫ్రెండ్స్, కానీ క్వాలిటీ ఉంది. సో నేను వెళ్ళడం కూడా ఏంటంటే వర్షం పడింది, పడిన తర్వాత వెళ్ళాను, కొంచెం నాకు కనిపిస్తున్నాయి. సో మీకు కూడా చక్కగా కనిపించాలంటే మీరు కూడా వర్షం పడ్డ తర్వాత వెళ్ళాలి, గోవిందపురం వెళ్ళాలంటే. కానీ ఫ్రెండ్స్ చాలా బాగుంటుంది లొకేషన్, చాలా అద్భుతంగా ఉంటుంది. కింద కృష్ణా నది, నది ఒడ్డునే చల్లటి గాలి, చక్కగా ఉంటుంది నిజంగా. సో ఈ డైమండ్ హంటింగ్లో డైమండ్స్ దొరకటం ఏమో నాకైతే తెలియదు, కానీ చాలా బాగుంటుంది. ఓకేనా? లొకేషన్ చాలా బాగుంటాయి మనం వెళ్ళే లొకేషన్లో. ఈ స్టోన్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, చాలా వరకు చూడండి, ఒకసారి చూడండి, స్టోన్ చాలా బాగుంటుంది.
మీరు అలా క్వాలిటీ పీసెస్ మాత్రం వదలొద్దు. క్వాలిటీ పీస్లో డైమండ్ ఉంటుంది ఫ్రెండ్స్. అంటే బట్ డైమండ్ కూడా మీరు అలా వదిలేస్తారని నేను చెప్తున్నా. క్వాలిటీ పీస్ని వదలొద్దు, క్వాలిటీ పీస్లో డైమండ్ ఉంటుంది. ఓకేనా? అది క్రిస్టల్ షేప్లో ఉంటుందా లేదా ఇంకొక షేప్లో ఉంటుందా, క్యూబిక్ షేప్లో ఉంటుందా లేదా అన్నోన్ అంటే ఇంకేదన్నా ఆకారంలో ఉంటుందంటే అదే ఆకారంలో ఉంటుంది డైమండ్. డైమండ్కి ఈ ఆకారం ఇలాగే ఉంటుంది అనే రూల్ లేదు. దానిపైన కాంతి ఇంపార్టెంట్. ఈ స్టోన్ ఇలా కనపడుతుంది కదా, దీన్ని కడిగితే సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. కడిగి నీట్గా బ్రష్ కొట్టి నీట్గా తుడిచి చూస్తే అప్పుడు దానిపైన ఆ యొక్క మెరుపు కనిపించింది. ఆ మెరుపు ఉందా లేదా, లస్టర్ ఉందా లేదా అని. స్టోన్ బాగుంది, ఇలాంటి స్టోన్స్ వదలొద్దు. ఓకేనా? ఇవి టోపాజులు షెఫేర్స్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. షెఫేర్ ఏంటంటే కొంచెం అదృష్టమే, షెఫేర్ మంచి రేటుకి పోయింది. ఫర్ క్యారెట్ 1000 రూపాయల నుంచి 4000 3000 దాకా ఉంది షెఫేర్. క్వాలిటీ ఉంటే. మనకు తెలియదు ఆ విలువ, మనకు తెలియదు. కాబట్టి చాలామందికి విదేశాల్లో ఉండే వాళ్ళకి చాలామందికి తెలుసు ఆ విలువ ఏందో. మనం మాత్రం తిరుగుతుంటాం నది వెంబడి, ఎందుకు తిరుగుతాం మనకే తెలీదు. కానీ మనం మాత్రం తవ్వుతుంటాం, ఎందుకు తవ్వుతాం మనకే తెలీదు. కానీ మనం విలువైనటువంటి రాళ్ళని ఏరం, ఆ వజ్రం కోసం చూస్తాం. ఇప్పుడు ఆ వజ్రం దొరకకపోతే వీటన్నిటిని వదిలిపెడతాం, ఇంకెందుకు మనకి అని. కానీ ఇవి కూడా మనకి తీసి పెట్టుకుంటే వచ్చే నష్టం లేదు కదా ఫ్రెండ్స్. ఒక చోట పెట్టుకుంటే వచ్చే నష్టం ఉంది, ఎలాగో వెళ్తున్నాం కదా, వెళ్ళినప్పుడే కదా మనం చూస్తుంది. ఇలా మంచి మంచి రాళ్ళు తీయండి. స్టోన్ ఎంత బాగుంది చూడండి, శుభ్రం కొంచెం తుడిచాను నేను. అప్పటికి నా ఏలు బాగాలేదు, నా ఏలు తెగింది, ఏలు తెగి చాలా రక్తం పోయింది. బట్ అందుకే నేను దాన్ని రుద్దలేకపోతున్నాను. వాస్తవంగా అది లేకపోతే మనం రుద్ది అక్కడే నీట్ క్లీన్ చేసేవాళ్ళం. కింద కృష్ణా నది ఉంది, సో కడిగి చేయొచ్చు, కానీ మళ్ళీ కిందకి వెళ్ళాలి, మళ్ళీ వాటర్ ఉన్నాయి కింద కృష్ణానదిలో వాటర్ ఉన్నాయి. సో కడిగి చేయాలంటే బ్రష్ కావాలి మనకి, ఆ బ్రష్ ఉండాలి. సో ఆ ప్రాసెస్ ఇంటికి వచ్చిన తర్వాత పెట్టుకునేది, మనం అక్కడైతే కాదు ఆ ప్రాసెస్ చేసేది. దాదాపు కూడా ఆ ప్రాసెస్ ఇంటికి వచ్చిన తర్వాత నీట్గా చూసుకోవాలి ఎప్పుడైనా సరే. అంత క్వాలిటీ స్టోన్ వదలొద్దు మీరు. ఎలా వదులుతారు ఫ్రెండ్స్, వదలొద్దు. వదిలి క్వార్ట్జ్ తీసుకొచ్చి పలుకురాలు తీసుకొచ్చి పెట్టొద్దు వాట్సాప్లో. మీరు ఇలాంటి స్టోన్స్ వాట్సాప్లో పెట్టారంటే నాకు కూడా ఆనందం వేసింది. ఎందుకంటే బట్ మీరు దగ్గరికి వెళ్ళారు అంటే ఇంత క్వాలిటీ పీస్ అంటే మీరు డైమండ్ వేటలో ముందున్నారు అని అర్థం. అంటే డైమండ్ హంటింగ్లో మీరు ముందున్నారు, మంచిగా ఏరుతున్నారని అర్థం. ఓకేనా? ఇక ఇంకొక విచిత్రం ఏంటంటే ఫ్రెండ్స్, మన ఛానల్కి మన వాట్సాప్లో పెట్టారు ఓ అన్న ఎవరో కానీ సూపర్ స్టోన్ పెట్టాడు. ఓకేనా? ఒక నైట్ అంతా నేనైతే నిద్రపోలేదు ఆ స్టోన్ డైమండేనా అని, అంత బాగుంది స్టోను. బట్ అది వాళ్ళకే తెలియదు కాబట్టి వాళ్ళు హ్యాపీగా నిద్రపోయారు. నేనైతే ఒక 3-4 టైమ్స్ వీడియోస్ పెట్టమన్నాను, పెట్టారు. సో నైట్ ఎంత చూసినా అది డైమండ్ లాగే ఉంటుంది. ఇలా కాదు ఇలా కాదని చెప్పేసి మళ్ళీ అప్పుడే నాకు డే వీడియో కావాలి, డే ఫొటోస్ కావాలంటే పాపం డేలో పెట్టారు. బట్ మీన్స్ హార్డ్నెస్ లేదు, కొంచెం స్టోన్ బాగుంది, చాలా బాగుంది. అలా అలా ఉంటాయి ఫ్రెండ్స్.
ఓకేనా? అలా ఉంటాయి. డైమండ్కి ఒక ఇదిగో ఇది షేపే ఉంటుంది అన్న ఉండదు. కాకపోతే అన్నో అంటే రకరకాల షేపుల్లో ఉంటుంది ఫ్రెండ్స్. కానీ దానిపైన లస్టర్ ఉంటుంది, మెరుపు ఉంటుంది. ఆ మెరుపు అన్నిటికన్నా ఇంపార్టెంట్. ఓకేనా? మెరుపు అన్నిటికన్నా చాలా ఇంపార్టెంట్. అది మాత్రం బాగా గమనించుకోండి. డైమండ్ హంటింగ్కి వెళ్ళే ప్రతి ఒక్కరు కూడా. స్టోన్ పైన మట్టి అయితే పేరుకుంది, స్టోన్ బాగుంది ఫ్రెండ్స్. స్టోన్ పైన మట్టి అయితే పేరుకుంది, స్టోన్ బాగుంది. ఓకేనా? ఆ గుర్తులు మనకు కావాలి, వజ్రం పైన ఉండే గుర్తులు అవి. అదిగో ఆ గుర్తులు మనకు కావాలి. అది కడిగితే ఇంకా బాగుంటుంది. కడిగిన తర్వాత కంపల్సరీ చూపిస్తాను మీకు, షార్ట్స్ చూపిస్తా, ఒక షార్ట్ వీడియో చేసి పెడతాను నేను. బాగుంది. ఓకేనా? నేనైతే దీన్ని ఖచ్చితంగా డైమండ్ అని చెప్పను నేను, ఎందుకంటే ఖచ్చితంగా డైమండ్ అవ్వడానికి దానిపైన లస్టర్, ఆ మెరుపు అంత మట్టిలో ఉన్నా కూడా ఆ లస్టర్ కొంచెం బాగుండాలి. సో కొంచెం ఎక్కడో మిస్ అవుతుంది. ఇదైతే అవ్వకపోవచ్చు, కానీ స్టోన్ బాగుంది. అంటే మనం అలాంటి స్టోన్ ఏరినట్టున్నాం, అలా చూసుకోవాలి. అదిగో ఆ స్టోన్ అక్కడ దొరికిందంటే దానికి సంబంధించిన ఆనవాళ్ళు ఉన్నట్టు, అంటే వజ్రానికి సంబంధించిన ఆనవాళ్ళు, వజ్రానికి సంబంధించిన రాళ్ళు ఉన్నట్టు ఆ స్టోన్ దొరికిందంటే అట్లా కొంచెం. ఓకేనా? సో వేట అనేది మన ప్రయాణం ఎప్పుడు ఆగకూడదు ఫ్రెండ్స్. ఆగకూడదంటే దానికి సంబంధించినటువంటి రాళ్ళు పట్టుకోవాలి. కొండెక్కాలంటే ఒకేసారి ఇలా దూకి అలా ఎక్కలేం మనం. ఎక్కాలంటే కంపల్సరీ తాడేసుకోవాలి, ఏదో ఒక ఆధారం చూసుకోవాలి. ఏ ఆధారం లేకపోయినా జాగ్రత్తగా ఒక పక్క నుంచి ఎక్కుతూ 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 అది ఇది అంటే రాళ్ళు పట్టుకుంటూ ఎక్కుతూ వెళ్ళాలి. అలాగే ఈ డైమండ్ మామూలుగా వజ్రాలకి వెళ్ళే వాళ్ళకి కూడా ఏంటంటే చూడాలి, ఫస్ట్ తెలుసుకోవాలి, మీకై మీరే తెలుసుకోవాలి ఎలా ఉంటుంది ఏందని. అది చాలా ఇంపార్టెంట్, మీకై మీరు తెలుసుకోవటం. ఓకేనా? ఇలాంటి రాళ్ళు మంచి మంచి చూసుకోండి జాగ్రత్తగా. ఎవరో ఫ్రెండ్స్ మొత్తానికి పెద్ద వర్క్ చేశారు, బట్ మన సబ్స్క్రైబర్లా అని నేను చెప్పలేను. స్టోన్ బాగుంది. సో ఎవరో కానీ మంచి వర్క్ చేశారు ఫ్రెండ్స్. చాలా తవ్వారు, నాకే ఆశ్చర్యం వేసింది, ఇంత తవ్వారు ఏంది బాబు అని, అంత తవ్వారు. చాలా మంచి మంచి రాళ్ళు ఉన్నాయి చూడండి. ఈ రాళ్ళు పడేశారు పక్కన. ఈ రాళ్ళు కటింగ్కి వెళ్తాయి ఫ్రెండ్స్. ఇవి కటింగ్ పెట్టి ఉంగరపు రాళ్ళు కానీ నెక్లెస్లో కానీ వాడతారు ఇవన్నీ. ఓకేనా? ఇది పైన అలా ఉంది కానీ లోపల ఒక ఏదో మన పాచిలాగా చెట్టులాగా ఒక చిన్న ఏదో సంథింగ్ ఉంటుంది లోపల. వీటి దాని పైన అంతా చేసేసి ఆ చెట్టులాగా ఉన్నది, పాచిలాగా ఉన్నది డిజైన్గా బాగుంటుంది. కటింగ్ పెట్టిన తర్వాత డిజైన్ సూపర్ డిజైన్ ఉంటుంది. అవి తీసుకుంటారు అలాంటి రాళ్ళు. ఓకేనా?